ఇట్లా ఉప్పు పసుపు వేసి బాగా ఇట్లా విసికి కడుక్కోవాలి. బాగా శుభ్రంగా ఒక నాలుగైదు సార్లు కడుక్కోవాలి, తెల్లగా అవుతుంది. ఇలా రొయ్య రొయ్యలతోటి నేను మంచి రెసిపీ చేస్తున్నా. ఇవన్నీ కడుక్కొని ఇలా వేసుకుంటున్నాం. రొయ్యలు చూపించినాం కదా, ఇక బెండకాయ కూడా ఫ్రై చేస్తున్నా. కొంచెం బెండకాయ మామూలుగా, ఎందుకంటే బెండకాయలు వేస్తున్నా, రొయ్యలు రొయ్యలు గుడ్లు ఇవన్నీ కలిసి బెండకాయ పులుసు రొయ్యలు వేసి చేస్తున్నా. ఇప్పుడు ఇవి ఏంటి, బెండకాయ వేయించి పక్కన పెట్టుకున్నా. కొన్ని ధనియాలు ఇవి కూడా ఏం వేద్దాం. కొబ్బరి పొడి వేస్తే బాగుంటుంది టేస్ట్. లాస్ట్ వరకు చూడండి ఇది ఎలా చేస్తారో తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ధనియాలు కూడా కొబ్బరి కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్నా. ఇంకో కడాయిలో నేను ఆయిల్ వేస్తున్నా. ఇప్పుడు రొయ్యలు వేయించుకుందాం. ఇప్పుడు నూనె కాగింది, రొయ్యలు వేస్తున్నా. రొయ్యలు కొంచెం నూనెలు వేయించుకుంటే బాగుంటాయని. ఈ రొయ్యలు కూడా ఏంటంటే కొంచెం మనం నూనెలు వేయించుకొని మనం ఏంటంటే బెండకాయ పులుసులో వదిలితే చాలా బాగుంటాయి. పచ్చి వేస్తే పచ్చి వాసన వస్తుంది. కొంచెం నూనెలు ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే బాగుంటాయి ఫ్రెండ్స్. ఇక ఇట్లా గోల్డెన్ కలర్ అయినాయి. ఇప్పుడు ఇవి తీసేస్తున్నా. ఇవి తీసి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఏంపుకొని మనం అలా చారులో ఇడిస్తే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటాయి.
నువ్వు రోజు మంచి పాట పాడతావు కదా.
ఇప్పుడు ఒక ఇంకొన్ని వేయించిన, ఇంకా కొన్ని రొయ్యలు ఉన్నాయన్నమాట, అవి కూడా వేసిన. కిలో కదా ఒకటేసారి వేయలేదు, ఇంకా వేస్తున్నా.
నాని, నువ్వు రోజు ఒక పాట పాడతావు కదా.
మా మన్మరాలు ఒక పాట పాడంటుంది. అంటే అన్ని రొయ్యల మీద అన్నిటి మీద పాట పాడతాం. ఒక పాట పాడుతున్నా ఏనండి. రొయ్యలిస్తా రొయ్య పొట్టిస్తా డామ డామయ్యలో, రొయ్యలొద్దు రొయ్య పొట్టదు డామ డామయ్యలో, ఉల్వలిస్తా ఉల్వ పొట్టిస్తా డామ డామయ్యలో, ఉల్వలదు ఉల్వ పొట్టదు రామ డామయ్యలో. ఇట్లా మొన్న కూడా ఒక పాట పాడినా చూడండి పాత వీడియోలో. ఉల్వలు అది ఏదైతే పచ్చడి చేసిన వాళ్ళు కూడా పాడినా. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ ఇంకొక పాటతో మళ్ళీ కలుస్తాం మీతోని. ఇప్పుడు ఇవన్నీ నేను మిక్సీకి వేస్తున్నా. అలాగే టమాటా కూడా నేను ఇది మిక్సీకి వేసి జ్యూస్ చేస్తా. ఎట్లా చేయాలో చూపిస్తా కూడా చూడండి ఫ్రెండ్స్. కొంచెం అంతా జీలకర్ర వేస్తున్నా. తర్వాత జీలకర్ర కూడా వేగిపోయింది. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అవి బాగా గోల్డెన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్ సన్నగా ఇట్లా ఉల్లిగడ్డ సన్నగా సన్నగా అంటే సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి సన్న అసలు కనిపించదు ఉల్లిపాయ, అలా చేసుకోవాలి. గోల్డెన్ కలర్ రావాలి. తర్వాత అల్లం వెల్లిగడ్డ వేద్దాం. ఇవైతే సన్నగా గోల్డ్ కలర్ లాగా ఏం చేసిన. ఇగో ఇప్పుడు ఇలా కొంచెం మెంతి కూర కరివేపాకు వేస్తున్నా. మెంతి కూర కరివేపాకు బాగుంటుంది. అట్లనే అల్లం వెల్లిగడ్డ కూడా వేసేస్తున్నా. ఇవన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి.
ఫ్రెండ్స్ ఇగో ఇట్లా అంతా మంచిగా మాడ మాడగా ఏగినది ఎంత. ఇప్పుడు ఇలా పసుపు వేస్తున్నా, ఇప్పుడు కారం వేస్తున్నా. ఇది కారం కొంచెం అంతా అదేంటి ఏం కారం ఇది చెప్పవచ్చు నువ్వు కూడా, కానీ కొంచెం కాశ్మీర్ కారం కూడా వేసిన, కొంచెం మన కారం కూడా. ఇగో ఇంత సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది, పులుపు ఉంటుంది కదా, సాల్ట్ అయితే ఎక్కువనే పడుతుంది. ఇవన్నీ కలుపుకోవాలి కొంచెం. ఇప్పుడైతే ఇది ఏదైతే కొబ్బరి ధనియాలు పట్టినో అది కూడా వేస్తున్నా ఫ్రెండ్స్. ఇదంతా వేసి ఇట్లా కలుపుకోవాలి బాగా. తర్వాత టమాటాలు కూడా సాస్ వేస్తున్నా. సాస్ అంటారు ఒకటి. ఇది టమాటా కూడా మిక్సీ పట్టిన అంతా టమాటా మిక్సీ పట్టి ఇది కూడా వేసేస్తున్నా. మా ఇంట్లో చాలా మంది ఉన్నారు అనమాట, ఎక్కువ వేసేస్తున్నా ఈరోజు. ఇది కూడా ఇదంతా కొంచెం పచ్చివాసన అంతా పోవాలి, కొద్దిగా నూనె తేలేంత వరకు కొంచెం సేపు ఆగాలి. ఉడుకుతుంది. ఇప్పుడు నేను ఇలా చింతపండు పోస్తున్నా. మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎన్ని పోసుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే వాటర్ పోస్తున్నా. వాటర్ ఎక్కువ ఉంటేనే చారు కూడా బాగుంటుంది. చారు ఇప్పుడు రొయ్యలు చారు మసులుతుంది, రొయ్యలు వేస్తున్నా. అట్లనే ఇవి బెండకాయలు కూడా వే నేను పక్కన ఫ్రై చేసుకొని పెట్టుకున్నా కదా, ఆ బెండకాయలు కూడా వేసేస్తున్నా ఫ్రెండ్స్. ఇవన్నీ వేసేసి
మొత్తం రావద్దు ప్లేస్ పైన ఇట్లా.
ఫ్రెండ్స్ ఇప్పుడు అదేంటిది నేను రొయ్యలు బెండకాయ అన్నీ వేసినా కదా, ఇగో ఇప్పుడు గుడ్లు కూడా వేసేస్తున్నా. గుడ్లు కాట్లు పెట్టుకున్నా, కాట్లు పెట్టుకొని గుడ్లు వేసేస్తున్నా. పడిన మీద గుడ్లు కూడా వేసేసిన. గుడ్లు బెండకాయ రొయ్యలు ఎంత సూపర్గా ఉంటుంది అంటే కూర కమ్మగా వాసన వస్తుంది. వాసన వస్తుందా? కొంచెం అంతా గరం మసాలా వేస్తున్నా, కొద్దిగా అంత గరం మసాలా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసి దించేద్దాం. కొత్తిమీర వేసి దించి ఇది దీని టేస్ట్ ఏందో చూద్దాం. చాలా చాలా బాగుంది అసలు. ఈ వాసన ఇదంతా చూస్తే నోరు ఊరుతుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పక్కన పెట్టేసి ఇప్పుడు తిని చూపిస్తా ఫ్రెండ్స్. ఇగో చారు అయితే చాలా బాగా సూపర్గా అయింది. ఇప్పుడు నేను వేసుకుంటున్న తింటున్నా. ఇప్పుడు రొయ్యలు కూడా ఉన్నాయి ఇలా. ఫ్రెండ్స్ ఇప్పుడు తిని చూపిస్తున్నా చారు ఎట్లుందో. బాగుంది. ఎగ్ కూడా వేసిన, చాలా బాగుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.